ఫ్రెండ్స్, మనకి జవహర్లాల్ ఇన్స్టిట్యూట్ నుండి ఒక నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియజేస్తాను. జస్ట్ లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. యాక్చువల్గా మనకి నోటిఫికేషన్లో చూసినట్టయితే మనకి tenth class, inter, degree, so ఈ మూడు క్వాలిఫికేషన్లకి ఒక్కొక్క క్వాలిఫికేషన్కి కొన్ని పోస్టులు అనేవి కలిగి ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ టెన్త్ క్లాస్ పైన కొన్ని పోస్టులు, అదేవిధంగా ఇంటర్ మీద కొన్ని పోస్టులు, డిగ్రీ మీద కొన్ని పోస్టులు కలిగి ఉన్నాయి. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి అంతకంటే ముందు చూసినట్టయితే సో ఈ యొక్క నోటిఫికేషన్కి apply స్టార్టింగ్ డేట్ వచ్చేసి పద్నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి పదమూడు రెండు రెండు వేల పంతొమ్మిది వరకు apply అయినా చేసుకోవచ్చు. టోటల్గా మనకి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తున్నానో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనం apply చేసుకోవచ్చు. సో ఫ్యూచర్లో ఫర్దర్గా మనకి ఏ అప్డేట్ అయినా కానీ will be announced అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఫ్యూచర్లో ఎగ్జామినేషన్ కానీ సో టోటల్గా ఆ యొక్క సంబంధించిన వివరాలు ఆ యొక్క వెబ్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా రిలీజ్ చేస్తామని మనకి తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉంది, అదేవిధంగా technical assistant, technical assistant urology, nursing officer, stenographer grade two, M T S cobbler, ఇలా మనకి టోటల్గా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అన్ని రకాల పోస్టులు కలుపుకొని సుమారు మనకి డెబ్బై పోస్టులు ఉన్నాయి. డెబ్బై పోస్టుల్లో మనకి అన్రిజర్వ్డ్కి నలభై, అదేవిధంగా మనకి ఓబీసీకి పద్దెనిమిది, అదేవిధంగా ఎస్సీకి మనకి మూడు, ఎస్టీకి తొమ్మిది పోస్టులు అనేవి కలిగి ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఈ యొక్క పోస్టులకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా చూద్దాం. సో హిందీ ట్రాన్స్లేటర్ విషయానికి వస్తే మనకి మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలని చెప్పి ఖచ్చితంగా అడగడం జరిగింది. సో ఏదైనా ఖచ్చితంగా డిగ్రీ కలిగి ఉండి మనకి హిందీ, ఇంగ్లీష్ అని ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్ ఇవ్వడం జరిగింది. ఈ టెక్నికల్ అసిస్టెంట్కి degree in nuclear medicine technology approved from A E R B from recognised university, దీంట్లో నుంచి క్వాలిఫై అయిన వాళ్ళకి ఈ యొక్క పోస్టులకి apply అయినా చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి ముప్పై ఐదు వేల వరకు శాలరీ రావడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వస్తే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు apply చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్, దీనికి కూడా సేమ్ మనకి degree medical radiation technology from recognised university అని ఇవ్వడం జరిగింది. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ అని చెప్పి ఇక్కడ దీంట్లో మనకి రిక్వైర్మెంట్ అడగడం జరిగింది. ఏజ్ విషయానికి వస్తే ముప్పై సంవత్సరాల వరకు కలిగి ఉండాలి. సో జీతం ముప్పై ఐదు వేల వరకు సేమ్ దీనికి కూడా అదే రిక్వైర్మెంట్స్ అనేవి పెట్టడం జరిగింది. నెక్స్ట్ నర్సింగ్ ఆఫీసర్ చూసుకుంటే డిగ్రీ ఆర్ diploma. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు డిగ్రీ ఆర్ diploma ఎవరైతే కలిగి ఉంటారో apply చేసుకోవచ్చు. సో ఏజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు సంవత్సరాలకు, శాలరీ వచ్చేసరికి నలభై ఐదు వేల రూపాయల వరకు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ చూసుకున్నట్టయితే మనకి స్టెనోగ్రేడ్ ఈ యొక్క దీనికి పోస్ట్లో చూసుకున్నట్టయితే మనకి టోటల్గా ఇంటర్ బేస్ మీద రావడం జరిగింది ఇది. సో ఈ ఇంటర్ పోస్టులకి మనకి జీతం అనేది ఇరవై ఐదు వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఏజీ ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఎవరైనా apply చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎంటీఎస్ కోబ్లర్, సో ఇది టెన్త్ క్లాస్ బేస్ మీద రావడం జరిగింది. ఈ టెన్త్ క్లాస్ బేస్తో వచ్చిన దీంట్లో మనకి ఏజ్ పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు కలిగి ఉండాలి. శాలరీ విషయానికి వస్తే పద్దెనిమిది వేల రూపాయల వరకు శాలరీ అనేది రావడం అనేది జరుగుతుంది. మనకి ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, అనేది మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా చాలా సమాచారం అనేది ఈ నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. సో ఇక్కడ మన ఫీజు విషయానికి వస్తే అన్రిజర్వ్డ్కి వాళ్ళకి చూసుకున్నట్టయితే పదిహేను వందల రూపాయలు, అదేవిధంగా మనకి ఓబీసీకి పదిహేను వందలు, ఎస్సీ ఎస్టీకి వీళ్ళకి పన్నెండు వందల రూపాయలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఫీజు నుంచి మినహాయింపు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అక్కడి నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని apply అయినా చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మనకి జవహర్లాల్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి పోస్టులకు సంబంధించిన వివరాలు. Thank you for watching. Have a nice day.